దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము పరమగీతములు ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము. నేను నీకు మార్గదర్శినవుదును. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే మహాదేవుడును ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు మన యందు ఆసక్తిని కలిగి మన యందు శ్రద్ధను నిలిపి మనకు ఉపదేశమును చేసి మనము నడవవలసిన మార్గమును మనకు బోధించి మన మీద దృష్టి ఉంచి మనకు ఉత్తమమైన ఆలోచనను అందిస్తారు. మన పరమ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువు ఆలోచనకర్త. మనము దిక్కు తెలియక త్రోవ తప్పి నష్టపోతూ నశించిపోతున్నప్పుడు ఆయన మన యందు లక్ష్యముంచి సరి అయిన మేలుకరమైన మార్గములో మనలను నడిపిస్తారు. కష్టకాలములో మనము ఇబ్బందులు పడుతున్న సమయములో దిక్కుతోచని స్థితిలో మనముండగా ఆయన మన పక్షమున నిలిచి మనకున్న ప్రతి కష్టముల నుంచి మనలను విడిపించి ఈ శ్రమలను, ఈ శోధనలను జయించు త్రోవలను మన కొరకు ఏర్పరుస్తారు. మనకు తెలియకుండా ఏదైనా అపాయములో పడిపోయినా లేదా సమస్యలలో చిక్కుపడిపోయినా ఆయన మనకు చక్కని ఉపాయమును బోధించి మనమున్న దీనస్థితిలో నుంచి మనలను సురక్షితముగా బయటపడేస్తారు. పొంచి ఉన్న కీడుల నుంచి మనలను తప్పించి క్షేమకరమైన మార్గములోనికి నడిపిస్తారు. మనుష్యుల మోసపూరితమైన ఆలోచనలలో మనము చిక్కుపడకుండా వాటిని గ్రహించుకుని తప్పించుకునే మెలకువను ప్రభు మనకు బోధిస్తారు. మనమేదైనా పనులు ప్రారంభించినప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక మంచి ఆలోచనలు చెప్పే వారి కొరకు వెతుకుతూ అవి సరిపోక సతమతమవుతూ ఉంటాము. మనకు ఆలోచనలు రాని అనేక సందర్భాలలో ఆయన మన చెంతను నిలిచి మనకు మార్గదర్శిగా శ్రేష్టమైన మార్గములో మనలను నడిపించి మన పనులన్నిటిలోనూ మన ప్రయత్నములన్నిటిలోనూ మనకు ఎదురవుతున్న ప్రతి ఆటంకములను తొలగించి మన మార్గములను సరళము చేసి మనకు అన్నిటిలో గొప్ప విజయమును ప్రసాదిస్తారు. మన త్రోవలలో అలుముకున్న ప్రతి చీకటిని తొలగించి మనకు గొప్ప వెలుగును ఆయన దయచేస్తారు.
మనమున్న సమాజంలో ఎవరితో ఎలాగున మసలుకోవాలో, ఎక్కడ ఎలాగున ప్రవర్తించాలో, ఎటువంటి పరిస్థితులలోనైనా ఎలాగున సమయస్ఫూర్తిని కలిగి జీవించాలో అనే వివేకమును ఆయనే మనకు అనుగ్రహిస్తారు. ఓటమి తప్పని రోజులు ఎదురైనను, చేజారిపోయిన పరిస్థితుల మధ్యన మనము నలిగిపోతున్నను, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు మనలను కృంగదీస్తున్నను ఆయన మనలను ఎన్నడూను ఓడిపోనివ్వడు, మనలను విడువడు, ఎంత మాత్రమును మనలను ఎడబాయరు. మనమున్న దీనస్థితిని బట్టి మనుష్యులందరూ ఇంక మన పని అయిపోయింది, ఇంక మనకు మంచి రోజులు రావు, ఇంక మనము తిరిగి లేవలేము, జీవితములో ఇంక మనము కోలుకోలేము, ఇంక మనము ఎందుకు పనికిరామని మనలను హేళన చేస్తారు. అయితే సర్వోన్నతుడగు యెహోవా దేవుడు మన కన్నీటిని తుడిచి, మన యందు లక్ష్యముంచి, మన చెంతను నిలిచి, మనము పడిన చోటునే తిరిగి మరలా మనలను పైకి లేవనెత్తి, మనము పొందిన ఈ నిందలు అవమానములు మనకు పూదండలుగా దీవెనలుగా మార్చి ఊహకు అందని గొప్ప కార్యాలను మన పట్ల జరిగించి మనుష్యులందరిలో మంచి పేరును, గొప్ప ఖ్యాతిని ఆయన మనకు దయచేస్తారు. ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఆయనను చూచుటకు వచ్చిన ఆ ముగ్గురు జ్ఞానులు తెలియకయే హేరోదు రాజు యొక్క మాయమాటలు నమ్మి తిరిగి మరలా ఆయనకు యేసుక్రీస్తు ప్రభువు వారిని గూర్చి చెప్పుటకు వెళ్ళుచుండగా మార్గములో దేవుని దూత వారిని ఎదుర్కొని హేరోదు రాజు యొక్క కపటమైన ఆలోచనలను వారికి వివరించి వారిని క్షేమకరమైన మరొక మార్గములో నడిపించారు. ఆలోచనకర్త అయిన యెహోవా దేవుడు మన మీద దృష్టి ఉంచి మనము నడవవలసిన మేలుకరమైన మార్గములో మనలను నడిపించాలంటే మొదటిగా దేవుని దృష్టికి అనుకూలమైన ప్రవర్తన కలిగి ఉండాలి. సమస్త విషయాల్లో దేవునికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మన క్రియలన్నీ ఆయనకు ప్రీతికరముగా ఉండాలి. ఆయనకు బాధ కలిగించే ఏ పనులు మనము చేయకూడదు. రెండవదిగా మన దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. మన స్వబుద్ధిపై, మన స్వనీతిపై అస్సలు ఆధారపడకూడదు. సదాకాలము ఆయన చిత్తమును నెరవేర్చాలి. మనం ఆయన ఆజ్ఞలను ఆలకించి ఆయన త్రోవలలో నడుచుకోవాలని ఆయన ఎంతగానో కోరుచున్నారు.
నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మీరు మా పక్షమున ఉండి మాకు మార్గదర్శిగా మేము నడవవలసిన మార్గములో మమ్మను నడిపిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.